Hi guys, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే న్యూఢిల్లీలో ఉండే red fort గురించి అనమాట. అక్కడ ఎల్లో కలర్ కనపడుతున్నాయి కదా, అక్కడే మనం టికెట్ తీసుకోవాలి. ఫస్ట్ టికెట్ తీసుకున్న తర్వాత లోపలికి అయితే ఎంట్రీ ఉంటుంది. ఆ టికెట్ మన ఇండియన్స్కి వచ్చేసరికి 50 రూపీస్, ఫారినర్స్కి వచ్చేసరికి 150 రూపీస్ అయితే ఉంటుంది. అలాగే మేము టికెట్ కౌంటర్ దగ్గర నుంచి లోపలికి వెళ్ళే దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ప్రహరీ గోడ కనపడుతుంది కదా, ఇది సుమారు 2 కిలోమీటర్స్ పొడవు, దాదాపు 90 అడుగుల ఎత్తుతో అయితే ఉంటుందన్నమాట ఇది. నెక్స్ట్ వచ్చి ఈ రెడ్ ఫోర్ట్ని అయితే షాజహాన్ అయితే కట్టించినారు. నెక్స్ట్ వచ్చేసరికి ఈరోజు అయితే ఈ వీడియోలో రెడ్ ఫోర్ట్ గురించి అయితే మీకు తెలియని కొన్ని విషయాలు అయితే చెప్తాను నేను. ఈ రెడ్ ఫోర్ట్ అనేది ఢిల్లీలో అయితే ఉంది. ఢిల్లీలో ఒక కోట అనమాట. దీన్ని అయితే ఇప్పుడు ప్రభుత్వ ఆధీనంలోనే ఉంది ఇది. నెక్స్ట్ ఎక్కువగా ఇక్కడ జాతీయ పండుగలు కానీ ఉత్సవాలు కానీ ఎక్కువగా జరుపుతుంటారు అనమాట. నెక్స్ట్ వచ్చి ఈ రెడ్ ఫోర్ట్ అనేది మొత్తం రెడ్ కలర్ రాయితోనే కట్టినారనమాట. నెక్స్ట్ భారతదేశం తన స్వాతంత్రంని ప్రకటించినప్పుడు మొట్టమొదటిసారిగా అయితే జాతీయ పతాకాన్ని దీనిపైన ఎగరేసినారనమాట. నెక్స్ట్ వచ్చేసి దీన్ని అసలు పేరు వచ్చేసరికి కీలా ఏ ముబారక్. దీనిలో రాజు కుటుంబం ఒకప్పుడు నివసించేది. ఇదైతే యమునా నది తీరాన అయితే ఉందన్నమాట ఈ రెడ్ ఫోర్ట్ అనేది. నెక్స్ట్ వచ్చేసరికి ఈ రెడ్ ఫోర్ట్ అనేది భారతదేశంలో అద్భుత కట్టడాల్లో ఇదొకటి అని మనం అయితే చెప్పుకోవచ్చు. నెక్స్ట్ స్వాతంత్ర దినోత్సవానికి చిహ్నం ఢిల్లీలో ఉండే ఈ ఎర్రకోట అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇదైతే ఎంట్రన్స్ అనమాట, లోపలికి వెళ్ళే దారి. మొత్తం రెడ్ కలరే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ రెడ్ ఫోర్ట్ అంతా చూడాలంటే ఒక రోజులో అయితే మనం చూడలేము. దాదాపు 2-3 డేస్ అయితే పడుతుంది లోపల ఉండే మండపాలు కానీ అన్నీ చూడాలంటే. బట్ మేము ఒక 3 అవర్స్లో కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చేసినాం అనమాట. నెక్స్ట్ వచ్చి ఒకప్పుడు అయితే ఇది బ్రిటిష్ సైనికుల చేతిలో ఉండేది. తర్వాత స్వాతంత్రం పోరాటం తర్వాత 1947 ఆగస్టు 15న అయితే తొలి ప్రధాని అయితే జవహర్లాల్ నెహ్రూ ఇక్కడే అనమాట జెండాను అయితే ఎగరవేసిండేది. నెక్స్ట్ వచ్చేసి అప్పటి నుండి ఈ సాంప్రదాయాలను కొనసాగుతూనే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇక్కడైతే మనము చూస్తూనే ఉంటాం ఇండిపెండెన్స్ డే కానీ ఇవన్నీ జరిగే ఉత్సవాలన్నీ ఇక్కడే జరుగుతాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి దీని టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ 9:30 టు ఓపెన్ అయితే ఈవినింగ్ 4:30 అయితే క్లోజ్ చేస్తారు ఈ red fort అనేది. ఇక్కడ మొత్తం షాప్సే, కానీ ఎక్కువ కాస్ట్ ఉన్నాయి ప్రతి ఒక్కటి. బార్గెనింగ్ అయితే ఏం లేదు, ఫిక్స్డ్ రేట్ అనమాట ప్రతి ఒక్క షాప్లోనూ. నెక్స్ట్ వచ్చి దీనికి మెట్రో స్టేషన్ కూడా దగ్గరలోనే ఉంది కావాలంటే, లేదంటే మనం ట్యాక్సీ కూడా తీసుకొని వెళ్ళొచ్చు. ట్యాక్సీకు మనం ప్యాకేజ్ తీసుకుంటే ఒక 7-8 ప్లేస్లు అయితే చూపిస్తారు. నెక్స్ట్ ఇది వచ్చి 1638లో కట్టడం స్టార్ట్ చేసినారు, 1648లో పూర్తయిందనమాట ఈ రెడ్ ఫోర్ట్ అనేది. మొత్తం దీనికి కట్టడానికి 10 సంవత్సరాలు అయితే పట్టింది. మొత్తం ఎర్రరాయి ఉపయోగించి కట్టినారనమాట. ఇది సుమారు యమునా నది తీరానైతే సుమారు 120 ఎకరాల్లో ఉందన్నమాట ఈ కోటనైతే కట్టించినారు. నెక్స్ట్ ఈ కోటలో చక్రవర్తి జరిపే సభలను దివాన్ ఈ ఆమ్ అని అంటారు. ఇది 50 అడుగులు పొడవు, 26 అడుగులు పొడవు వెడల్పుతో అయితే ఉంటుంది. ఈ సభను మొత్తం వెండి బంగారు పూతతోనే ఉపయోగించి కట్టినారనమాట. నెక్స్ట్ ఇక్కడ ఈవినింగ్ టైమ్స్ వెళ్తే కనుక పార్క్స్ కానీ మండపాలు కానీ అవన్నీ చాలా అద్భుతంగా ఉంటాయి చూడ్డానికి. మ్యాక్సిమం ఫిబ్రవరి, డిసెంబర్ ఆ టైంలో వెళ్తే కనుక చాలా బాగుంటుంది. క్లైమేట్ కూడా చల్లగా ఉంటుంది. మేము ఎండాకాలం వెళ్ళినాం కాబట్టి కొంచెం కష్టమే అనిపించింది. 3 hours 2.5 hour అక్కడ ఉండి వచ్చేసినాం అనమాట. ఇక్కడ వాటర్ జిమ్ ఫౌంటైన్స్ కానీ చాలా అద్భుతంగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చి ఈ ఎర్రకోటను అయితే షాజహానే అనమాట దగ్గరుండి కట్టించినాడు. నెక్స్ట్ వచ్చేసరికి స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మన రాజధాని ఢిల్లీలో ప్రధాన జెండాను ఎగురవేస్తారు, అది ఇక్కడే అనమాట. అలాగే టీవీల్లో లైవ్లో మనం చూస్తూ ఉంటాము, అది జరిగేదంతా ఇక్కడే అనమాట. నెక్స్ట్ నరేంద్ర మోడీ కూడా ఇక్కడ నుంచే అనమాట అందరినీ ప్రసంగించేది. ఇదే అనమాట ఎర్రకోట గురించి. ఇవన్నీ ఎర్రకోటలో ఉండే మండపాలు చాలా ఉన్నాయి చూడ్డానికి. ఒక రోజు అయితే సరిపోదన్నమాట. మొత్తం రెస్టారెంట్లు కానీ ఇవన్నీ చూడాలంటే దాదాపు 2-3 డేస్ పడుతుంది. మనకు అక్కడ గైడ్ కూడా దొరుకుతాడు, కాకపోతే వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి ఎక్కువ, అది కూడా బార్గెనింగ్ చేసుకుంటే తక్కువకే వస్తారు. నెక్స్ట్ ఇవన్నీ మండపాలు కానీ పార్క్స్ కానీ చాలా అంటే చాలా బాగుంటాయి చూడండి. ఇవన్నీ మొత్తం మండపాలు మొత్తం పూర్వం ఎలా ఉండేదో అలానే కట్టినారనమాట. లోపల అన్నీ చాలా ఉన్నాయి, 1-2 కాదు. అవన్నీ చూడాలంటే ఒక సైడ్ నుంచి వెళ్తే చూడలేము, మొత్తం చూడాలంటే రౌండ్ అప్ చేయాలన్నమాట. 120 ఎకరాలు అంటే దాదాపు మనకి 2 డేస్ 3 డేస్ పడుతుంది అవన్నీ చూడాలంటే. రెస్టారెంట్స్ కూడా బాగున్నాయి ఇక్కడ, చాలా పెద్ద పెద్దగా అయితే కట్టినారనమాట. ఇవన్నీ రెస్టారెంట్స్ మొత్తం ఓల్డ్ జనరేషన్ ఎలా ఉంటాయో అలానే కట్టినారనమాట. ఇది ఇలాగే మంచి మంచి వీడియోలు కావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు అయితే ఎవరైతే సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much.